Hello guys, welcome back our channel. Please do like, share, comment, subscribe. ప్రమాదంలో ఉన్న అప్పు అర్చన వెంటనే హాస్పిటల్కి తీసుకువస్తారు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ట్రీట్మెంట్కి సపోర్ట్ ఇవ్వలేకపోతారు. ఇక డాక్టర్ వెంటనే బయటికి వస్తూ ఉంటుంది. అక్షర ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, ఏమైంది డాక్టర్, మా అక్క చెల్లి బాగున్నారా? వెంటనే డాక్టర్ బయటికి వస్తుంది. అక్షర ఈ విధంగా అంటూ ఉంటుంది, డాక్టర్ మా అక్క చెల్లి బాగున్నారా అని ఈ విధంగా అనగానే డాక్టర్ అక్షర వాళ్ళిద్దరూ చాలా ప్రమాదంలో ఉన్నారు, తల్లిని బిడ్డని కాపాడలేకపోతామేమో అని ఈ విధంగా అనగానే అక్షర ఈ విధంగా అంటూ ఉంటుంది, డాక్టర్ ప్లీజ్ డాక్టర్ మీకు దండం పెడతా, వాళ్ళిద్దరిని ఎలాగోలా అయినా వాళ్ళని కాపాడండి డాక్టర్ అని ఈ విధంగా అంటూ ఉంటుంది అక్షర. డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాక ట్రీట్మెంట్కి సపోర్ట్ ఇవ్వలేకపోతారు. వెంటనే డాక్టర్ బయటకు వచ్చాక అక్షర ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, ఏమైంది డాక్టర్ అని అనగానే డాక్టర్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు, సారీ అక్షర కాపాడలేకపోయాం ఇద్దరిని అని ఈ విధంగా చెప్పగానే అక్షర బుజ్జమ్మ షాక్ అవుతారు. ఆ దుర్గమ్మ దయ వల్ల వీళ్ళు బతుకుతారా లేదా అని మీకు తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.